Welcome to తొలి వార్త. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మాలి సభ్యులు సికింద్రాబాద్ వెంకటరాములన్న, గోనెల వెంకటరాములన్న యాభై వేలు చప్పట్లు కొట్టాలి. యాభై వేలు శిక్షణ ఇవ్వాలి. బండకింది కుమారస్వామి అరవై వేలు, డెబ్బై వేలు గోనెల వెంకటరాములు సికింద్రాబాద్ డెబ్బై వేలు, లక్ష
లక్ష రూపాయలు గంజి లక్ష్మయ్య, గుడికాడి లక్ష్మయ్య లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు మన అమాలి సంఘం ఉపాధ్యక్షులు గంజి లక్ష్మయ్య లక్ష రూపాయలు.
దయచేసి ముందరకు వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కళాకారులను మనం ఆదరిద్దాం. ఇలాంటి కళాకారులను ప్రోత్సహించడము ప్రతి ఒక్కరి బాధ్యతగా భావిద్దాం. చెరువు కట్ట దగ్గర, ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి ఒక చిన్న హనుమాన్ దేవాలయంలో ఈ మధ్య కాలంలో యువకులందరూ కూడి ఆ యొక్క చిన్న హనుమాన్ దేవాలయం.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాల మహబూబ్నగర్ నియోజకవర్గంలో మహబూబ్నగర్ ట్రాక్టర్ నందు అమాలి అమాలి కార్మికుల గణనాథుడు ఆయన దగ్గర ప్రతినిత్యం అన్నదానం జరుగుతూ వేల మందికి అన్నదానం చేస్తూ ఆయన ముందర తీసుకున్న లడ్డు అతి పుణ్యకార్యం అని తెలిసి చాలా సందర్భ పోయిన ఇయర్ నేను ఒక లక్ష యాభై ఒక వేలకు నేను తీసుకున్నాను. ఈ ఇయర్ ఆయన సందర్భంగా ఈరోజు మా మామ అయినటువంటి గంజి లక్ష్మయ్య లక్ష రూపాయలకు కొనుగోలు చేసినాడు.
ఈరోజు మహబూబ్నగర్లో గడియారం చేసినందు ఉన్న లడ్డు దక్కించుకోవాలంటే వేల మందికి లేని ఆశ, అదృష్టం. ఈరోజు అది సాధారణమైన వ్యక్తి, అమాలి సభ్యుడైన మా మా లాంటి వ్యక్తులకే దక్కుతుంది. మీ వ్యాపారం చేస్తున్న ప్రతి సభ్యులకి కూడా దక్కించుకోవాలని కోరుకుంటున్నాము. రాజకీయ నాయకులు కానీ ఇతర వ్యాపారులే కానీ ఏ రోజైనా సరే అమ్మాలి సభ్యులని ఒక విధంగా చూడకుండా ఈరోజు అమ్మాలి సభ్యులు చేస్తున్న ఎంత కష్టంతోన ఒకరోజు ఒకరోజు మూడు వేల నాలుగు వేల మందికి అన్నదానం చేయాలంటే not a joke. అలాంటి దాన్ని అమ్మాయిలు సక్సెస్ చేస్తారంటే అది అమ్మాలి కార్మికుల సంఘం, ఆ కమిటీ, ఆ సంఘం పెద్దల ప్రోత్సాహం, ఆ టీంలో ఏర్పడ్డ ప్రతి యువకుడి ప్రోత్సాహం. అమ్మాలి సంఘంలో ప్రతినిత్యం అన్నదాన కార్యక్రమం ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తూ ఘన విజయం సాధిస్తున్నాం.
టౌన్ లోడింగ్ అన్లోడింగ్ అమాలి సభ్యులకు అందరు తెలియజేయమనగా మా రెండు వందల మందిని గుర్తించాలి. ప్రతి ఒక్కరు వీడియోలో చూసేది కాదు, ప్రతి ఒక్కరిని గుర్తించాడే గొప్పతనం అని చెప్పాడే నాది ఆశ.